ప్రశ్నించే వాళ్ళని, ఎదిరించే వాళ్ళని నోరు ముయించే శక్తిని మరి స్టెఫెనుకు ఆయన ఇచ్చాడు. అంటే వాక్యాన్ని గూర్చిన అవగాహన కలిగిన వాడు కనుక వాక్య విషయంలో ఏదైతే వాళ్ళు నేరస్థాపన చేశారో వాటిని ఖండించడానికి తగిన జ్ఞానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడించాడు తన భక్తుల ద్వారా. అలా మాట్లాడుట యందు అతడు అగపరిచిన జ్ఞానాన్ని వారు ఎదిరింపలేకపోయారని మనం చదివాం. అంటే ఒకటి జ్ఞానాన్ని ప్రదర్శించాడు, రెండు వారు దేవుని వాక్యానికి అవిధేయులైనప్పుడు వారిని కోప్పడ్డాడు. ముష్కరులారా, పరిశుద్ధాత్మను దుఃఖపెడుతున్నారు మీరు, దేవుని ఆత్మను దుఃఖపెడుతున్నారు అంటున్నాడు. అంటే దేవుని పరిశుద్ధాత్మను వాడు ఎలా ఎదిరించారో చూడండి. ఆయా కాలాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనుష్యులలో ఉండి వాక్యాన్ని అందించటంలో, ప్రజలను నోరుమూయించటంలో, వాక్యంలో ఖండించటంలో పరిశుద్ధాత్మ దేవుని పాత్ర. అంటే ఆయన ఎందుకు ఆ పాత్ర వహించాడు? ఎందుకంటే దేవుని జ్ఞానం యొక్క విలువలు ప్రజల మధ్య సన్నగిల్లుతున్నప్పుడు దాన్ని చాటాలి, చెప్పాలి. ఎవరు చెప్పగలరు? ఆత్మావేశం కలిగిన వారుగా, ఆత్మను నిండుకున్నవారుగా, ఆత్మ సహకారిగా ఉండి వాళ్ళు మాట్లాడగలిగారు. అపోస్తలులు వాళ్ళు విద్య లేని పామరులు, కానీ వారు ఏ శక్తిని బట్టి మాట్లాడారు? వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తితో నిండుకొని. అపోస్తులు కానీ, శిష్యులు కానీ, యేసు పంపిన వాళ్ళు కానీ అందరూ పరిశుద్ధాత్మ ప్రేరణ వలన, పరిశుద్ధాత్మ శక్తిని బట్టి వాళ్ళ మాటలు వాక్శక్తి అనుగ్రహించిన కొలది ఆత్మ అన్నాడు. ఆత్మ వారికి వాక్శక్తి. చదవండి ఒకసారి ఆ మాట, అపోస్తుల గారు రెండో అధ్యాయంలో నాలుగో వచనం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ అంటే వాక్శక్తినిచ్చేదా పరిశుద్ధాత్మ? నీలో ఉండి మాట్లాడిస్తాడు. నువ్వు వెళ్ళిన తర్వాత ఏమవుతున్నావు అనేది నీకు తెలీదు. అక్కడ ఆత్మ ఆవేశిస్తుంది, వాక్యం విషయంలో నిన్ను ప్రేరేపిస్తాడు. ఒకప్పుడు శత్రువులను సంహరించడానికి శరీర సంబంధమైన బలంలో సంసోను ప్రేరేపించాడు. కత్తి పట్టుకుంటే పదివేల మంది నరికేసేటట్టుగా దావీదును ప్రేరేపించాడు. మాటల చేత, శక్తి చేత, అద్భుతాల చేత, అవునా, దేవుని పైనుంచి అగ్ని దిగి వచ్చేటట్టుగా ఏలియాను ప్రేరేపించాడు. తన దుప్పటితో నీటిని కొట్టేసరికి నది చీలిపోయేటట్టుగా ఎలీషాని ప్రేరేపించాడు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క విధంగా ఆయన ప్రేరేపిస్తుంటాడు. స్టెఫెన్ని ప్రేరేపించాడు. ఆయన ప్రేరేపించుచున్న ఆత్మను అన్నాడు. అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తుందా? మీ లోన ఉండి ప్రేరణ ఇస్తుంది మీకు ప్రేరణ. స్టేజ్ మీద మైక్ ముందుకు వెళ్ళినంత వరకు ఏం చెప్పాలా అని ఆలోచనతో ఉంటాం. నిజంగా ఏం చెప్పాలి, ఏం చెప్తే బాగుంటుంది, ఎన్నో తలంపులు వచ్చేస్తుండే బుర్రలోకి, ఎన్నో.
కొన్ని వందల కొద్ది ఆలోచనలు, కానీ ఏ ఆలోచన నేను సెలెక్ట్ చేయాలి, ఎక్కడ ఎత్తుకోవాలి, ఏమి రాసుకోం. మొట్టమొదటి ప్రార్థన అయిపోయిన మొదటి రెఫరెన్స్ ఇది, తర్వాత రెండో రెఫరెన్స్ ఇది, లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆమేన్ అని అన్న తర్వాత బుర్రకి ఏ ఆలోచన వస్తే ఇది మాట్లాడడం, ఇంకా ఎత్తుబడి ఎత్తుకోవడం. ఇంకా ఎత్తుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఎలాంటి ప్రేరణ వస్తుందంటే మాటల కనెక్షన్ అన్నీ కుదురుతుంటాయి. అంటే ఆయన ఆ పరిస్థితిలో చెప్పాలి అని అనుకున్నప్పుడు ఆయన అనుకుని చెప్పిస్తాడు, ప్రజలకి ప్రేరేపిస్తాడు. ఎందుకంటే మనల్ని ప్రేరేపించరా? మనల్ని ప్రేరేపించరా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో సంచకరువుగా ఉన్నది మనల్ని ఆదరించడానికే. పరిశుద్ధాత్మ మాటల వలన రాయబడినవే, పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాయబడిన మాటలే. కానీ ఆ మాటలు చెప్పడానికి నీకు ఏం కావాలి? ఫ్లో. ఫ్లో కావాలి. అంటే దేని తర్వాత ఏది, దేని తర్వాత ఏది, దేని తర్వాత ఏది, నీ జ్ఞాపకం రావాలిగా. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయుచున్నాడు. ఎలాంటి సహాయం? దేవుణ్ణి ఉచ్చరించడానికి మూలుగులతో చేసిన సహాయమే. ఆయన నువ్వు ఘనపరుస్తున్నప్పుడు, ఆయన కోసం నువ్వు మాట్లాడుతున్నప్పుడు కూడా నీకు ఆయన సహకరిస్తాడు. అందుకే ఒక మాట అన్నాడు, మీరు ఎక్కడైనా నిలబడినప్పుడు మీరు ఏం మాట్లాడాలో అన్నది మీరు టెన్షన్ పడకండి. సువార్తల్లో ప్రభు వాళ్ళని పంపినప్పుడు చెప్పాడు, ఎవరి దగ్గరైనా నిలబడినప్పుడు ఏం మాట్లాడాలి మేము అని మీరు భయపడకండి. మత్తయి సువార్త పదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై. మత్తయి సువార్త పదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై. వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలి అని మీరేం చింతించకండి. మీరేం చెప్పాలో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ, ఆ ఇక్కడ తండ్రి ఆత్మ అనే పేరు పడింది చూడండి. తండ్రి ఆత్మ, పరిశుద్ధాత్మ మరో పేరు దేవుని ఆత్మనుంది, తండ్రి ఆత్మనుంది. తండ్రి ఆత్మ అనేసరికి యెహోవా అనుకోకూడదు. చాలా మంది అపార్థం చేసుకుంటారు. అంటే బైబిల్లో ఇంత వివరణ వాళ్ళకి తెలియదు కనుక తండ్రి ఆత్మ అనేసరికి దేవుడని, క్రీస్తు ఆత్మ అనేసరికి యేసుక్రీస్తు అని అపార్థం చేసుకుంటుంటారు. ఇక్కడ ఆత్మ అనే పదం ప్రయోగించబడిన అనేక సందర్భాలలో అది పరిశుద్ధాత్మ దేవుని గూర్చిన సందర్భం. అందుకే అక్కడ ఏమంటున్నాడు, ఆ గడియలో మీరు ఏం మాట్లాడాలో మీకు అది అనుగ్రహింపబడుతుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన అన్నయ్య మనకు సహకారిగా ఉంటాడు మంచి విషయంలో. ఇంకా ఖండితంగా అక్కడికి వెళ్ళిపోయి రఫ్గా మాట్లాడేస్తున్నప్పుడు ఒక్కోసారి స్మూత్గా మాట్లాడుతుంటాడు, మాట్లాడిస్తుంటాడు, ఒకసారి రఫ్గా మాట్లాడిస్తుంటాడు, ఆవేశం ఎక్కువైపోతుంటుంది. ఇంకా అప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎవడు ఎదిరించగలడు? కాదు అని ఎవడ నిలబడగలడా? కాదు అని ఎవడ నిలబడడానికి కూడా అంతగా ప్రేరేపిస్తారు మనల్ని. ఆ మాటల ధాటికి ఎవడు ముందుకు రాడు, ఎవడు ముందుకు రాడు. గలాట చేయాలంటే ఏముంది, పది మంది లేచి గట్టిగా కేకలైతే గొల్లుగా అయితే అవదా, రభస అవదా? అవుతుంది. పది మంది గట్టిగా కేకలేస్తున్నంత మాత్రం రభస జరగదని కాదు, జరుగుతుంది. కానీ ఎవ్వరు నోరెత్తకుండా కిమ్మనకుండా ఊరుకున్నారు అంటే కారణం ఏంటి? ప్రేరేపణ జరుగుతున్నప్పుడు ఆ ప్రేరేపణలో చూస్తున్న మాటలను ఎవడు తప్పు పట్టలేడు.
పట్టాలని ప్రయత్నం చేసినా దొరకదు. పట్టాలి అని తండ్రి అనుకుంటేనే దొరుకుతావు తప్పించి ఆయన అనుకోకపోతే అసలు నువ్వు ఎవడో నిన్ను పట్టలేడు. యేసుక్రీస్తు చాలా మాటలు మాట్లాడు, కానీ ఎప్పుడు తప్పు దొరకలేదు ఆయన. కానీ ఎప్పుడో ఎక్కడో చిక్కబడాలనుకున్నప్పుడు అప్పుడు చిక్కబడతాడు ఆయన. దేవాలయాన్ని పడగొడతానన్నా కదా, అదిగో ఆ మాట పట్టుకున్నారు. కనుక చిక్కులు పెట్టడానికి వాళ్ళు ఏదో విధానాన్ని వాళ్ళు అవలంబిస్తారు. కానీ యేసు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఆయన స్వస్థతలు చేసినా ఏం చేసినా తన శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని ప్రదర్శించాడు. కనుక ఆయా సమయాలలో భక్తులు దేవుని వాక్యాన్ని వాళ్ళు ప్రకటిస్తున్నప్పుడు ఆయన ప్రేరణ అనుగ్రహిస్తాడు. వ్రాయడానికి ప్రేరణ కాదు, మాట్లాడడానికి కూడా ప్రేరణ, మాటలు ప్రకటించడానికి కూడా ప్రేరణ. మంచి కనెక్టింగ్ ఆ టైంకి వస్తుంటది. ఎవరో వెనకాతలు ఉండి అందించడాలు అంటే నన్నే ప్రేరేపించాలని ఏముంది, ఆ వెనక కూర్చొని మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. చెప్పండి ఈ రెఫరెన్స్ చెప్పండి మీ డాడీకి అని, టక్కన రెఫరెన్స్ జ్ఞాపకం వస్తుంది, వెంటనే వెనకాతల నుంచి అందిస్తారు చెప్పండి అని. అంతే అనుకూలంగా టైం పడుతుంది. అంటే ఆ వాక్యం అక్కడ పడ్డం అవసరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా అది వాళ్ళకి వినిపింపజేస్తాడు పరిశుద్ధాత్మ. ఎందుకంటే నిన్ను ప్రేరేపించిన నన్ను ప్రేరేపించిన అల్టిమేట్గా దేవుని వాక్యం ప్రకటించబడాలి అనేది మూలం. కనుక అదేదో నాకే గుర్తు రావాలి నాకే చెప్పాలని లేదు. ఒక నాకు గుర్తు రాకపోతే నేను ఫ్లోలో వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు మళ్ళీ జ్ఞాపకం చేతి డిస్టర్బ్ అవుతున్నామని ఇంకొకరు ప్రేరేపిస్తారు పక్కన ఉన్న వాళ్ళు, నువ్వు చెప్పు అంటాడు, అప్పుడు మీరు చెప్తారు నాకు. అలా దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉపయోగించే ఫోర్స్ ఎదిరించలేరు, ఎవరును ఎదిరించలేరు. ఒక మంచి మాట చూద్దాం. మీకా గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. మీకా గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. నేనైతే యాకోబు సంతతి వారికి తమ దోషమును, ఇశ్రాయేలీయులకు తమ పాపమును కనుపరచుటకై యెహోవా ఆత్మావేశం. యెహోవా ఆత్మ అన్నాడు ఇక్కడ, దేవుని ఆత్మన్నా యెహోవా ఆత్మన్నా, అవునా, తండ్రి ఆత్మన్నా, ఇదన్నా ఆయనకు సంబంధించినవి. యెహోవా ఆత్మావేశము చేత బలముతో, తీర్పు తీర్చు శక్తితో, ధైర్యముతో నింపబడిన వాడనైనా ధైర్యం వచ్చేత అక్కడికి వెళ్ళేసరికి ఏం ధైర్యం వచ్చేదో తెలీదు. ఆత్మావేశం, ఆవేశం అంటారు దాన్ని, ఆత్మావేశం. చదవండి ఆ మాట. యెహోవా ఆత్మావేశము చేత బలముతో, తీర్పు తీర్చు శక్తితో, ధైర్యం, ధైర్యం వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళేసరికి. వెయ్యి ఏనుగులు బలం అంటారు చూసారా, అక్కడికి వెళ్ళేసరికి ఇంకెవరికి భయపడిపోద్ది. ఇది దేనికి భయపడాలి, దేనికి భయపడాలి? అంత మొండితనం, అంతగా ధైర్యం మంద కాదు. టక్కన పరిశుద్ధాత్మను వదిలేసిన వీక్ అయిపోతాం మనం. ఆయన ఉన్నంతసేపు మంచి బలంగా ఉంటాం అనమాట. కనుక పరిశుద్ధాత్మ దేవుని అవసరత ఎంత ఉందో చూసారా. ఆయన ఉండి మిమ్మల్ని ప్రేరేపిస్తే మిమ్మల్ని ఎవడు పట్టలేడు అసలు.
కనుక ఆయన ప్రేరణ మనకు అవసరం. వ్రాయించడానికి అపోస్తలులకు ప్రేరణ ఇచ్చిన వ్యక్తి, నిన్ను దేవునిలో నడిపించడానికి మంచి విషయంలో నీకు ప్రేరణ ఇచ్చే వ్యక్తి, దేవుని వాక్యం చెప్పేటప్పుడు నువ్వు మాట్లాడడానికి ప్రేరణ ఇచ్చే వ్యక్తి ఆయనే. అందుకే ఏమంటున్నాడు? మరో మంచి మాట చూడండి, యోబు గ్రంథం ముప్పై రెండు పద్దెనిమిది. యోబు గ్రంథం ముప్పై రెండు పద్దెనిమిది. నా మనస్సు నిండా మాటలున్నవి, నా అంతరంగమునున్న ఆత్మ నన్ను బలవంతము చేయుచున్నది. ఏముందట లోన? మాట్లాడు మాట్లాడు మాట్లాడు, ఎందుకు ఆపేస్తున్నావు చెప్పు అంటుంటది ఆత్మ. అలాగని ఏదో వేడెక్కిపోయి ఏది పడితే చెప్పకూడదు సుమా. నన్ను ఆత్మ ప్రేరేపించేస్తుందంటే నోటుకొచ్చినట్లు అలా మాట్లాడకూడదు. చాలా జాగ్రత్తగా ఆచి తూచి మాట్లాడాలి. ఆచి తూచి మాట్లాడాలంటే ఏ మాట మాట్లాడాలి? చాకచక్యమైన మాట, ఎదుటివాడు తిరుగుబాటు చేయలేని మాట, ఎదుటివాడిని ఒప్పించే మాట. పౌలు గారు ధైర్యంగా వాదించుచు, తర్కించుచు, ఒప్పించుచు ఆయన ప్రసంగ ధోరణి ఎందుకు అలా తయారైంది? ఆయన ప్రేరేపించే ఆత్మ అలాంటిది. <laughs> మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది, పెంతెకోస్తు వరకు ఎఫెసులో ఉంటాను అని అంటున్నాడంటే ఆత్మ ప్రేరేపిస్తుంది, ఆత్మని ప్రేరేపిస్తుంది. రోమపత్రిక పదిహేను పద్దెనిమిది. రోమపత్రిక పదిహేను పద్దెనిమిది ఎలా అంటే, అన్ని జనులు విధేయులగునట్లు వాక్యము చేత, క్రియ చేత, గురుతుల యొక్క బలము చేత, మహత్కార్యముల బలము చేత, పరిశుద్ధాత్మ బలం. అంటే పరిశుద్ధాత్మలో ఏముంది? బలం, కండలు, అవునా? పరిశుద్ధాత్మ దేవుడు వల్ల మీకు ఏమొస్తుంది? బలం, ధైర్యం, మాటలాడే ధైర్యం మీకు వస్తుంది. అందుకే ఏమన్నాడు యోబు గ్రంథంలో, నా మనస్సు నిండా మాటలు ఉన్నవి, నా ఆత్మ అంతరంగమున నన్ను బలవంతము చేయుచున్నది. అప్పటి వరకు ఏం రావు. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి, ఏం చెప్పాలంటే ఏది తట్టదు. కానీ ఒక్కసారి ప్రార్థన ఎత్తుకుని ఆమె నన్ను తరువాత స్టార్ట్ అవుతుంటది. ఒక మాట చెప్తుంటే వెనకాతల మాటల ప్రవాహం, ఆ జోరు వెళ్ళిపోతున్నది అంతే. అమ్మ ఇచ్చేపోయి ఇచ్చేపోయి అది ఇచ్చేపోయి. నిజంరా, చెప్పేవాళ్ళకి మీరు అనుభవంలోకి వచ్చినప్పుడు మీకు అది తెలుస్తుంది. ఎన్ని ఆలోచనలు వచ్చేస్తుంటే ఒకేసారి విపరీతంగా ప్రవాహంలో వస్తుంటే మాటలు, అందులో చూస్ చేసుకోవాలి. ఒక్కొక్క మాట్లాడుతుండాలి, అందులో మళ్ళీ చూస్ చేసుకుంటూ ఉండాలి. ఏది చెప్పాలి, ఏది చెప్పాలి, ఏది చెప్పాలి, ఈ మాట చెప్పాలి, ఈ మాట చెప్పాలి. ఎందుకంటే ఎన్నో ఆలోచనలు ఒకేసారి వచ్చేస్తుంటే వాటన్నిటిని సెలెక్ట్ చేసి దాన్ని కనెక్ట్ చేసి చెప్పాలి. దాన్ని కనెక్ట్ చేసి చెప్పేసరికి ప్రజలకు ఎలా ఉంటుంది? ఏం వాక్యం అండి నిజంగా, ఏం చెప్పారండి నిజంగా బైబిల్ కోసం అనేటట్టుగా మనం మాట్లాడాలంటే మాట్లాడేది నేను కాదు, ప్రసన్నబాబు కాదు. ఎవరు మాట్లాడుతున్నారు? నాలో ఉన్న శక్తి, ఆత్మ మాటలతో నిండిపోయింది. దానికి అవకాశం వచ్చేసింది. నా తండ్రి కోసం చెప్పారనేసరికి అలర్ట్ అయిపో, నాకన్నా ముందు ప్రసంగం రెడీ అయిపోయాడు పరిశుద్ధాత్మ దేవుడు.
<laughs> మీకు అర్థమవుతుందా? నేను వెళ్ళకముందే నా బుర్రకు ఆలోచన లేదేమో కానీ ఆయన రెడీ అయిపోయాడు మెసేజ్తోని. ఆయన మెసేజ్తో రెడీ అయిపోయాడు కాబట్టి నేను వెళ్ళి మామూలుగా డమ్మీలో నిలబడతాను అంతే. నేను చేసేది ఏంటి, లిప్ మూమెంట్ ఇస్తాను నేను ఆయనకి. కానీ వెనకాతలుండి మాట్లాడు, అలాగని ప్రతి చెత్త మాట్లాడదని పరిశుద్ధాత్మ ప్రేరణ అనకండి. ప్రతి దరిద్రుడు మాట్లాడతాడు. అదిగో విగ్రహముల్లారా, అవి ముక్కులుండి వాసన చూడు, చెవులుండి వినో, ఇలాంటి మాటలు చెప్పి శుభ్రంగా తన్నించుకున్నారు. అది కాదు పరిశుద్ధాత్ముడు అలాంటి మాటలు మాట్లాడించడు. పరిశుద్ధాత్ముడు అలాంటి మాటలు మాట్లాడించడు. కానీ ముందు అది ప్రిపేర్ అయిపోతాడు. మనకంటే ముందు మెసేజ్ రెడీ అయిపోయాడు. నువ్వేం కంగారు పడద్దు. ఒక్కొక్క మరి మీకు తెలియదురా, కొన్ని సందర్భాలు నేను అనుభవించిన పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. హైదరాబాద్లో రెండు వేల పన్నెండు నిజంగా చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పటం లేదు. హైదరాబాద్ రెండు వేల పన్నెండు పరి అదైతే అసలు ప్రార్థన ఇంకా నాకు ఇచ్చేస్తారు, నా కోసం ఇంట్రడక్షన్ వేశారు ఇంట్రడక్షన్ వేశారు అప్పుడు నేను నిజంగా నాకు ఏది బుర్రలో లేదు, బ్లాంక్ బ్రెయిన్ అనమాట. ఏం చెప్పాలి ఏం చెప్పాలి, వీళ్ళు చూస్తే పొగుడు వదిలేశారు నన్ను. ఇప్పుడు దానికి తగినట్టుగా నేను చెప్పాలి. ఏ టాపిక్ చెప్పాలి, నేను ఏం చెప్పాలి? నిజంగా నా మనసులో ఆ క్షణానికి ఏమీ లేదు, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను దేవుడి దగ్గర అబద్ధం ఆడకూడదు. కానీ ఆ రోజు మెసేజ్ ఎలాగొచ్చిందో మీకు తెలుసు. మన భాషలో మాసలో చెప్పి ఎరగదీస్తాం అనమాట. అలాగా అలా వచ్చింది. నిజంగా నాకు టెన్షన్ అనమాట ఆ రోజు. ఇంట్రడక్షన్ వేస్తున్నారు, పెద్ద ఏదో కోడి జులిపెత్తున్నాడు, అలాగంటున్నాడు ఇలాగంటున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చప్పగా ప్రసంగం ముగించారు అనుకో, చాలే బాబు గొప్ప ఇంట్రడక్షన్ ఇచ్చారు దీనికోసం అని చాలా చిన్నగా ఉంటుంది. అంటే అక్కడ నేను చిన్నగా అవుతున్నాను కాదు, దేవుని వాక్యం కోసం నన్ను గొప్పగా ఎత్తినప్పుడు నేను ఆయన వాక్యాన్ని గొప్పగా చూపించకపోతే ఎందుకు ఉపయోగం ఏముంది? కనుక గొప్పగా మన కోసం చెప్పిన తర్వాత ఏమీ లేకుండా నీరసంగా సతికిలు పడిపోతే బాగోదు అది. కానీ అంత దేవుడు ప్రార్థన చేసిన ఏడు తండ్రి నన్ను గాలిలో ఎత్తి వదిలేశారు వీళ్ళు, నాకు ఏం చెప్పాలో తెలీదు. ఎందుకంటే ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పన్నెండు కోసం చెప్పాలా, ఏం చెప్పాలా, రెఫరెన్స్లు ఏంటి రెఫరెన్స్లు ఏంటి ఎతుకుతున్నాను. ఇంకా నేను ఏ రెఫరెన్స్ మొదలు ఎత్తుకొని ఎతుకుతున్నాను నేను, ఏం తట్టలేదు. ఏ దేవుడా నీకే నీ మీద భారం వేస్తున్నాను నేను. నిజంగా ప్రార్థన చేసి నా మనసులో ప్రార్థన చేసుకొని, అంటే నేను చూస్తున్నప్పుడు ఇంట్రడక్షన్ చూస్తున్నప్పుడు నేను అనుకున్నాను, ఓ అప్పుడు నేను ఇలాగ ఆలోచిస్తున్నాను కదా ఆ టైంలో నా అయోమయంగా ఉన్నాను నేను. కానీ ఆ తర్వాత ఇలా వచ్చింది, హ్యాపీ, ఎంత ఆనందం. అమ్మ పోను దేవుణ్ణి హైలైట్ చేశాను, యేసుప్రభుని హైలైట్ చేశాను, చాలు మనకి ఇది. అంటే ఆ క్షణంలో ఏం చెప్పాలనేది నిజంగా బ్లాంక్ బ్రెయిన్తో ఉన్న ఆ టైంకి నన్ను ప్రేరేపిస్తాడు. ఆయన మెసేజ్ ఎప్పుడో రెడీ అయిపోయాడు వెనకాతల, నీకు ఎందుకురా నువ్వు నిలబడరా. పప్పెట్ మాస్టర్లు అంటారు చూసారా, పప్పెట్ మాస్టర్లు అంటే బొమ్మ పట్టుకుంటాడు, లిప్ మూమెంట్ ఇస్తాడు, పెదాలు కదపడవు, కానీ బొమ్మ ఎలాగ అంటుంటాడు, వీడు మాట్లాడుతుంటాడు. కనుక ఇప్పుడు నేను బొమ్మ, తోలు బొమ్మ, పరిశుద్ధాత్మ దేవుడు వెనకాతల మిమిక్రీ, వెనకాతల వాయిస్ ఆయన.
వెంట్రిలోక్విజం అంటారు దాన్ని. దాన్ని వెంట్రిలోక్విజం అంటే అదొక ఆర్ట్, కళ. అది పెదాలు ఎప్పుడో కానీ శబ్దం చేస్తాడు. వీడు చెప్పిన డైలాగుల ప్రకారంగా యాక్షన్ కానీ చేతులతో ఆ మాట లిప్ మూమెంట్ కానీ బొమ్మకు చేస్తాడు. వెంట్రిలోక్విస్ట్ అంటారు వాడిని. అలా నేను ఇప్పుడు పరిశుద్ధాత్మ చేతులు ఎలా ఉంటానన్నమాట, ఏం మాట్లాడుతున్నా తెలీదు, ఆయన ఇస్తుంటాడు, నేను మాట్లాడుతుంటాను, చేతితో కదుపుతున్న నా పెదాలు. ఒక మాట ఉంటుంది బైబిల్, ఆయన నా పెదాలను ముట్టి అని అంటాడు. పెదాలను ముట్టడం ఏంటి? పెదాలు ముడితే ఏముంది, ఎంగిలంటుకుంటుంది అనుకున్నాం మనం. పెదాలను ముడితే ఆయన ఇచ్చేది ఏంటి తెలుసా? Lip movement. నిన్న ఆయన పట్టుకున్నాడు పెదాలని, టపటప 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 వాగేస్తున్నాడు నీతోని. ఆ మాటలు ఆయన కోసం వదిలేయాలి నువ్వు. అలా వదిలేసేటప్పుడు ఏం చేస్తాడు ఆయన? ధారావాహికంగా ప్రవాహంగా ఆయన మాటలు వస్తూ ఉంటాయి. నువ్వు మాట్లాడడమే, నువ్వు ఆయన మాట్లాడడమే. ఎందుకంటే మనం చెప్పే వాక్యం ఎవరిదది? ఎవరి వాక్యం అది? మన వాక్యం కాదే అది, మన వాక్యం కాదు. అందుకే తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. తిమోతికి రాస్తున్న రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనం, దేవుని ఆవేశం వలన కలిగింది లేఖనం. లేఖనం ఎవరి ఆవేశం వల్ల కలిగింది అంటే దేవుడు ఆవేశపరుడా? ఊరుకోండి, మరీ అంత ఆవేశం పనిచేయదు అంటారు. దేనికి ఆవేశం పనిచేయదు? వాక్యం చెప్పడానికి ఆవేశం. అలాగని తిట్టడమే ధ్యేయంగా పెట్టుకోకూడదు. కొంతమంది జయశాలి గారి దగ్గర దేవుని వాక్యం నేర్చుకున్న ప్రతి వాడు ఆవేశంతో మాట్లాడి నేర్చుకున్నాడు. వద్దు, ఆవేశం కాదు అక్కడ కావాల్సింది, ఆవేశం కాదు, ఆలోచనతో ఎప్పుడో రావాలి ఆవేశం. ప్రతిసారి ఆవేశమే, అవునా? అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టండి, అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టండి, ఎందుకది ఆవేశం తిడుతున్నట్టు అది ఆవేశంతో మాట్లాడితే మంచిది. అక్కడ కంగారు పడిపోద్ది అమ్మ, నీకు ఎలా మాట్లాడుతుంటే ఏమైపోయింది వీడికి అని. అంటే వాళ్ళకి ఏది చెప్పు ఆవేశంతోనే చెప్తాడు, అన్నీ ఆవేశం పనిచేయవు. అలా మన దగ్గర నేర్చుకున్న ప్రతి ఒక్కడు ఎలా తయారంటే వెళ్ళడం తొడగొట్టాడు ప్రతి వాడు స్టేజ్ మీదకి వెళ్ళి. ఏడు పచ్చి పల్లెటూరులో ఇరవై మంది కూడా ఉన్నారు, రే ఇక్కడ శాస్త్రవేత్తలు ఎవరంటే తీసుకురండి. ఈడు పల్లెటూరులో శాస్త్రవేత్తలు ఎందుకుంటారా చెప్పండి? ఇప్పుడు పచ్చి పల్లెటూరులో శాస్త్రవేత్తలు ఎవరు ఉంటారు చెప్పండి? శాస్త్రవేత్తల దగ్గర నువ్వు మాట్లాడాలంటే పెద్ద పెద్ద నగ నగరాల మెట్రోపాలిటన్ సిటీస్లో మీ రాష్ట్రంలో ఈ పట్టణంలో ఎవడైనా ఉన్నాడంటే కమాన్ తీసుకురండి అని నువ్వు అనాలి. ఎక్కడో పచ్చి పల్లెటూరుకి వెళ్ళి తొడగొట్టేసి ఆ నేను ఎవడైనా ఇది తప్పు అనేవాడు శాస్త్రవేత్త ఎవడైనా ఉంటే ఈడ్చుకురండి నువ్వు అంటావు పల్లెటూరులోనే. కనుక అది చాలా కామెడీగా ఉంటుంది. అది ఎక్కడ పడితే అక్కడ మాట మాట్లాడకూడదు. ఈ మధ్యన ఏం నేర్చుకున్నారంటే వీళ్ళందరూ కూడా వాళ్ళంతా ఆవేశపూరితంగా మాట్లాడతారండి. ప్రసన్న బాబు గారి దాంట్లో మంచి పంచ్ ఉంటుంది, డైరెక్టర్ గారి దాంట్లో, జైశాల్ గారి దాంట్లో పంచ్ ఉంటుంది, జాన్సన్ గారి దాంట్లో పంచ్ ఉంటుంది. కానీ నేను పంచ్తో మాట్లాడుతాను కాదు, పంచ్ కూడా కొట్టేస్తాను నిన్ను.
నువ్వు అన్ని పంచి డైలాగులు కొడతానంటే ఎలాగా? ఎక్కడ పడితే అక్కడ పంచి డైలాగులు కొట్టేస్తావు నువ్వు. కొట్టకూడదు. అది ఉపయోగించవలసిన టైంలో రావాలి. ఎన్నో సందర్భాల్లో నెమ్మదిగా స్మూత్గా చెప్పిన సందర్భాలు ఉన్నాయి, ఎన్నో సందర్భాల్లో ఆవేశపూరితంగా చెప్పిన కూడా ఉన్నాయి. ప్రతి చోట నేను అదే విధానాన్ని అవలంబిస్తానంటే కుదరదు. కనుక దైవావేశం అంటే దేనికి ఆవేశం? ప్రతిదానికి దేవుడు ఆవేశంతో చెప్పాడు కాబట్టి నేను ఆవేశంతో మాట్లాడతానంటే ఆయాసం వస్తుంది నీకు ఆవేశంతో మాట్లాడడం వల్ల. కనుక తొందరపడి ఆయాస పడకూడదు, తొందరపడి మాట్లా మాట్లాడకూడదు. పరిశుద్ధాత్ముడు ఇస్తాడు నీకు, ఫోర్స్ ఇస్తాడు. ఎప్పుడు? నిన్ను ఎదిరిస్తున్నప్పుడు, నీ మాట తప్పు అంటున్నప్పుడు. ఈరోజు మనం ఎదురు తిరిగిన తర్వాత కదా తురకోళ్ళందరూ గుండెల్లో రైళ్లు రైళ్లు పరిగెడుతున్నాయి. వాళ్ళు ఎప్పటివరకు చెప్పిన దానికి ఎవడు కౌంటర్ వేయలేదు, కానీ మనం కౌంటర్లు వేసిన తర్వాత తడుకున్నారు. ఇప్పుడు ఓ మా బాబీ కౌంటర్ పట్టుకుని వెళ్ళామంటే మనం బుక్ అయిపోతారో ప్రజల మధ్య. ఎందుకు మనతో టర్మ్స్ అండ్ కండిషన్ రావట్లేదు? మనం అంటున్నా కదా ప్రతి చోట రెండు రా టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడుకుందాం రండి, ఎవడైనా పర్లేదు. మనం అప్పుడులాగా వీళ్ళు అంతకుముందు ఏమన్నా తెలుసా, ఆ మాట మాటికి ఎవరినో పెద్దోని పిలుస్తారు, మేము చిన్నోడిని మమ్మల్ని కూడా పిలవచ్చు కదా అని అనేవారు. ఇప్పుడు మాట మాటికి పెద్దోని పిలుస్తున్నారు మీరు, మేము చిన్నోడిని గల్లీలో నేను కూడా ఉన్నాను నన్ను కూడా పిలవచ్చారా అంటే, అందుకని ఎవడైనా సరే ఎనీబడి, పెద్దోడే కాదు దీన్ని కాదనోడు ఎవడైనా సరే ఉంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ వాడు ఎంత ఆడి చిన్నోడైనా పర్లేదు అని మనం అనేస్తున్నాం. అనేసరికి మరి ఎందుకు రావట్లేదు, అంతవరకు మమ్మల్ని పెట్టలేదు అన్నాడు. వస్తే లాక్ అయిపోతాడు, వస్తే దొరికిపోతాడు. కండిషన్లు భయంకరమైనవి. అంటే మనం చేసే తెలివైన యుద్ధం. ఇంతకీ ఆలోచన అంతా ఇచ్చింది ఎవరు మనకి? పరిశుద్ధాత్మ దేవుడు. ఆ లాజిక్ ఆ లాజిక్ అనేది మనకు ఆయన ఇస్తాడు. టప్ అని తొలగొట్టవచ్చు ఆ లాజిక్తోని. ఆ టైంకి తట్టాలంతే. ఆ లాజిక్ మన బుర్రకు తట్టాలి. ఆ లాజిక్ తెలిస్తే ఎంత పెద్దదాన్నైనా సులువుగా మడత పెట్టేయచ్చు. ప్రతిదానికి విధానం తెలియాలి. విధానం. ఒకడో ఒకరోజు వెంట్రుకు గట్టిగా ముడేస్తాడు నాకు, ఇది తీయగలవా అన్నాడు. ఊరుకోండి, వెంట్రుక ఎలా తీయగలవండి ముడేసిన తర్వాత అన్న. ఒక వెంట్రుక తీసుకుని ముడేస్తాడు గట్టిగా. గట్టిగా ముడేసిన తర్వాత ఎలా తీస్తాం దాన్ని? తాడు ముడేసిన తర్వాత తీయడమే కష్టం. పోను తాడైతే కష్టపడతాం, మనకు వేళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ వేళ్ళతో జాగ్రత్తగా లాగడానికి. కానీ వెంట్రుక టైట్ అయిపోయింది, అసలు ముడి కూడా సరిగ్గా కనబట్టలేదు. మరి ఎలా చేస్తాం? తీయగలను అన్నాడు. అవునా, ఎలా తీయ అన్నాడు. వెంట్రుక ఇక్కడ పెట్టాడు, దాన్ని ఎలాగ ఎలాగ అన్నాడు, అంతే ఆటోమేటిక్గా వచ్చింది. అంటే దానికి టెక్నిక్ తెలియాలి. అంటే ఈ ప్రతిదీ ఇప్పడానికి ఏముండాలి? టెక్నిక్ తెలియాలి, ఆ లాజిక్ తెలియాలి. ఆ లాజిక్ తెలిసిందంటే ప్రపంచంలో ఎంత గొప్పోడైనా బైబిల్ ముందు బోర్లా పడిపెట్టాడు కొట్టి వచ్చాడు. దావీదు కొట్టింది లాజిక్తోనే కొట్టాడు, అవునా? ఎంత పెద్దోడితో నేను బస్తీ మీద సవాలని తొడగొట్టాను అనుకో, తొడ కోడి సట్ట చీల్చినట్టు చీల్చేస్తాడు దావీది, అవునా? చూసుకుందా నువ్వు నేను కమా అని అన్నాడు అనుకో, కుదరదు. ఎందుకంటే నీ హైట్ ఎక్కడ, ఆడి హైట్ ఎక్కడ, నీ బాడీ ఏంటి, ఆడి బాడీ ఏంటి. పావు కేజీ మాంసం నీకుంటే వంద కిలోల మాంసం ఆడుకుంది. దావీదుని పకుడి నవ్వులని నవ్వులేస్తాడు. కనుక ఏం చేశాడు? ఇప్పుడు లాజిక్ ఉపయోగించాలి. ఏంటి ఆ లాజిక్? ముందే రెడీ అయిపోయాడు, గులకరాళ్ళు తీసుకున్నాడు, ఒడిసిలో పెట్టాడు, వెనక పరిగెట్టాడు, డిస్టెన్స్ చూసుకున్నాడు, తిప్పాడు, షాట్ కరెక్ట్గా కొట్టాడు. చావలేదాడు, సెన్స్లెస్ అయ్యాడు. ఆడు మెలకువచ్చి లేచేలోపు వాడికి కత్తి తీసి నరికేశాడు. అది తెలివైన యుద్ధం అంటారు దాన్ని. దానికి అలిసిపోయి పరిగెట్టి టింగ్ టాంగ్ టింగ్ టాంగ్ అని కత్తితో యుద్ధం చేసి, ఎందుకు అలాగ అలిసిపోవడం? అలిసిపోయి చేసే యుద్ధం బుద్ధిహీన యుద్ధం, తెలివిగా చేసే యుద్ధం లాజిక్ యుద్ధం అంటారు దాన్ని. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు, మీరు ఊరకనే యెహోవా కలుగుజే రక్షణ నిలిచిండు చూడండి. ఎందుకు అలిసిపోతారు మీరు? గిద్యోను చేసిన యుద్ధం అలాంటిదే. బోర, కొండ, దీపం, అంతే, ఏం అవసరం లేదు. బోర, కొండ, దీపం, వెళ్ళిపోండి, దాంతోనే యుద్ధం గెలిస్తారు. లాజికల్ యుద్ధం అంటారు దాన్ని. ఈరోజు కూడా మనం లాజికల్ యుద్ధం పెట్టే, ఏంటా లాజికల్ యుద్ధం? టర్మ్స్ అండ్ కండిషన్స్ లాజికల్ యుద్ధం. ముందే చెప్పిన వెంటనే ముందర చచ్చిపోతాడు. ఎందుకురా బాబు ఏ పుట్టలో ఏ పాము ఉందో, మనం కానీ కంగారు పడిపోయి కమిట్ అయిపోయాం అనుకో, ఆ తర్వాత మనం అడ్డగా బుక్ అయిపోతాం. భయపడుతున్నాడు ప్రతివాడు. భయపడాలి అంటే ముందు భయంతో చంపేయాలండి, అని భయపడి చంపేయాలి. తర్వాత యుద్ధం, యుద్ధం వరకు అసలు రానివ్వకూడదాన్ని. ఎప్పుడు శత్రువుని గడగడలాడించే వణుకు పుట్టించేయాలి ఆడికి. అది తెలివైన యుద్ధం. ఎప్పటివరకు చాలా మంది పోటీలు వెళ్ళిపోయారు వాళ్ళతోనే. చాలా మంది అంతకుముందు నేను ప్రారంభంలో వీళ్ళకి సవాలు విసిరినప్పుడు ఆ అందరూ అడిగారు, ఏమంటే ఆ చాలా మంది వెళ్తున్నారు కదండి పోటీలకి, మరి మీరు ఎందుకంటే ఒక్క పోటీకి కూడా వెళ్ళరు, మనల్ని పిలుస్తున్నారు కదా పోటీకి, మీరు వెళ్ళొచ్చు కదా అని. మనం పోటీకి వెళ్ళడం విశేషం కాదు, కానీ ఆడిని రింగులోకి తీసుకొచ్చి కొట్టాలి. మనం ఆ రింగులోకి వెళ్ళిపోకూడదు. పులి మేకలు ఉంటుంది, పులి మేకలని ఆట ఆడతారు చిన్నప్పుడు పిల్లలు. చుట్టూ మేకలు ఉంటాయి, ఒకటే పులి ఉంటుంది, ఆ పులి అన్నింటి తినుకొని వెళ్ళిపోతుంటది. అప్పుడు ఏం చేయాలి? మేకలతో కట్టు, దాన్ని కట్టే, ఇంక పులి ఎటు కదలడానికి ఛాన్స్ ఉండకూడదు. నిజంగా ఆటలు అలా కట్టేస్తారు అంతే, ఇంక పులి కదలడానికి అవ్వదు. కనుక పులి అయితే ఏ మేక కట్టలేదా? దాన్ని కట్టగలదు. మేక కట్టలేదా? ఇప్పుడు గొర్రెపోతుని చంపేయడానికి వచ్చింది పులి, ఒక్క గొర్రెపోతు కాబట్టి పరిగెడుతుంది. ఏది ఒక ఇరవై ముప్పై గొర్రెపోతులు నిలమనంటే దాని మీదకి కుమ్ములు వేసుకొని వస్తుంది సింహం, పరుగో పరుగు రాదది. ఎందుకంటే దీనికి అరిచేలోపు ఇంకోటి పొడిచేస్తుంది వెనకాతల నుంచి, దానికి ఎక్కడ దిగబడిపోతుందో తెలియదు. దానికి కొమ్ములతో గట్టిగా ఇచ్చారనుకోండి కయ్యమంటది అది, పరుగో. కనుక దానికి తెలుసు ఎప్పుడు కూడా శత్రు బలాన్ని అంచనా వేసి చెయ్యవలసిన యుద్ధం. మరి ఇంతకీ లాజిక్లన్నీ నేర్పించింది ఎవరు? మీరు ఏం కంగారు పడకండి, ఆ టైంకి నేను ఉన్నాను కదా, పరిశుద్ధాత్మ నీ అన్నగా సపోర్ట్, నా ఫుల్ సపోర్ట్ నీకు ఇస్తాను. ఆ టైంలో ఏం మాట్లాడాలి, నువ్వేం టెన్షన్ తీసుకోకు.
నేను చూసుకుంటున్నాను అన్నాడు. యిర్మీయా గ్రంథం ఒకటి తొమ్మిది. నేను బాలుడని అనవద్దు. అక్కడ చెప్తూ యిర్మీయా నేను చిన్నోడిని, నేను ఏం మాట్లాడగలను అది ఇది అని నిరుత్సాహపడుతుంటే అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరు ముట్టి, ఏంట్రా చిన్నోడిని అంటున్నావు, చిటికా నా చిన్నోడు కాదురా నువ్వు, నువ్వు నోరిప్పితే, చూసారా అప్పుడప్పుడు సినిమాలో చూపిస్తుంటాడు, నేను చిటికేస్తే సుమ్ము లేచిపోతాయి అంటాడు. ఏంటి చిటికేస్తే సుమ్ము లేచిపోద్దా? సినిమాలు అలాగే చూపిస్తాడు. ఈడు ఇలాగ అంటాడు అంతే, దన్మని సుమ్ము లేచిపోద్ది పైకి. ఈడు చిటిక్కి సుమ్మకి సంబంధం ఏంటి? అక్కడ ఆల్రెడీ డైనమైట్ పెట్టాడు, ఒరే నేను చిటికేయగానే నువ్వు నొక్కరా అన్నాడు మేట. కనుక ఇటు చిటికేయడం ఆడ నొక్కడం ఒకేసారి జరుగుతుంది కాబట్టి ఆడ నొక్కడం వల్ల సుమ్ము లేచింది, కానీ ఇటు చిటికేయడం వల్ల కాదు. చిటికేటి సిగ్నల్ ఇచ్చాడు దానికి. దేవుడు కూడా అంటున్నాడు, నేను సిగ్నల్ ఇస్తాను నీకు, నీ నోరు ముడతాను నేను. అవునా? చదవండి అన్నమాట. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చాను, ఇదిగో నేను నీ నోట నా మాట నుంచి ఉన్నాను, లేపే, విరగ్గొట్టే, నశింపజేసే, పడద్రోసే, కట్టే, నాటే, ఈ దినమున జనుల మీద నీకు రాజ్యములను నిన్ను నియమించాను.
నేను నీ నేను
ఎంత పవర్ఫుల్ డైలాగ్ చూసారా, ఎంత శక్తి ఇచ్చాడు చూసా. నీకెందుకు నాన్న, నువ్వు వెళ్ళి అక్కడ నిలబడి అంతే, నువ్వు ఊ అను నేను లేపెత్తుంటాను అందరిని అన్నాడు. ఉఫ్ నువ్వు చాలు, నువ్వు గాలి వదలవు నీ పని. మోషే నిలబడు, ఏం చేయమంటావు ప్రభువా? నీ కర్రెత్తయ్యా సముద్రం మీద, కర్రెత్తి చాలు, నువ్వు పోజియ్యు, నేను వెనకాల చేసుకుంటాను పని అంతా. అంతే కర్ర ఎత్తాడు బాబు, ఏమవుతుందో కూడా నీకు తెలీదు, ఏమవుతుందో కూడా చెప్పను. నువ్వు కర్ర ఎత్తు అప్పుడు సముద్రం చీలిపోద్ది, ఆరణ్యాలు వస్తుంది అని చెప్పాడా? ఏం చెప్పలేదు. నువ్వు వెళ్ళి కర్ర ఎత్తు మోషే అన్నాడు. అలా వెళ్ళి కర్ర ఎత్తానంటే ఏటవుద్ది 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 అని కర్ర ఎత్తాడు. ఎత్తాడో లేదో వెంటనే సముద్రం చీలిపోవడం ప్రారంభమైంది. బా ఆశ్చర్యపోయి ఉంటాడు కదా, ఏంటి నా కర్రలోనే ఎంత పవర్ ఉందా? పవర్ ఉన్నది కర్రలో కాదు, మాటలో. ఆయన చూపిస్తాడు నిన్ను ఆ టైంలో, నిన్ను హీరోగా ప్రొజెక్ట్ చేస్తాడు, నిన్ను గొప్పగా చిత్రీకరిస్తాడు ఆ టైంలో. అంటే పవర్ ఆయింది, పవర్ ఆయింది, కేవలం క్రియ నీది, యాక్షన్ అన్నాడు అంతే. నువ్వు యాక్షన్ చెయ్యి, దాని రియాక్షన్ ఆయన దగ్గర నుంచి వస్తుంది. కనుక అదంతా చేసేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి ప్రేరేపించి నీకు శక్తినిస్తుంటాడు. అంటే ఎంత పవర్ఫుల్లో చూడండి పరిశుద్ధాత్మ దేవుని శక్తి. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు, యేసుక్రీస్తు వారు పుట్టేటప్పుడు మరియమ్మతో దగ్గర దేవదూత వచ్చి పరిశుద్ధాత్మ దేవుని శక్తి నిన్ను కమ్ముకున్నాడు అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కమ్ముకుంటాడు అనలేదు, శక్తి అన్నాడు చూడండి అక్కడ. అంటే పరిశుద్ధాత్మలో ఏముందన్నమాట? పవర్. లూకాసువార్తలో దేవదూత మరియమ్మ దగ్గరికి వచ్చి, ఏంటి నేనా గర్భవతిని, నేను కన్యను కదా అని అంటున్నప్పుడు ఆ టైంలో అదే దేవదూత వచ్చి పరిశుద్ధాత్మ కోసం ఏం మాట్లాడుతుంది?
ముప్పై ఐదు, ఒకటి ముప్పై ఐదు, లూకాసువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. సర్వోన్నతుని శక్తి, పవర్. వచ్చేదేమో పరిశుద్ధాత్మ దేవుడు, కానీ దేంతో వస్తున్నాడు ఆయన? పవర్తో వస్తున్నాడు. సర్వోన్నతుని తాలూకా శక్తి తీసుకొస్తున్నాడు ఆయన. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనమాట? పవర్ఫుల్, డైనమిక్. అవునా? చాలా గొప్ప గొప్ప పేర్లు ఉన్నాయి ఆయనకి చెప్పుకోవాలంటే. మనం వాడుకుంటున్నాం కానీ ఆ పేర్లన్నీ మనం వాడుకుంటున్నాం. వెనకాతలు ఆయన పేర్లు ఆయన పేర్లు అరు ఏరువాడు కానీ ఒకసారి నీ పేరు పెట్టుకోరా తమ్ముడు, నేను ఎలాగైనా కనబడిన కదా, నువ్వే కనబడుతున్నావు కదా, పెట్టుకో నా పేరు అన్నాడు. ఆ పేరు పెట్టుకున్న తర్వాత కనబడుతుంటాం మనం. ఎలా కనబడుతుంటాం? నిజంగా ఆయన చూడాలి, ఆయన చూపించాలి సమాజానికి. ఓకే, అక్కడికి ఆపేయండి.